ఫ్రెండ్స్, ఈరోజు ఒక పాట ఎలా పాడాలో చూద్దామా? ఫస్ట్ ఇప్పుడు ఒక పాట చేద్దాం. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాకి చెట్టమ్మ, నువ్వు లెక్కమ్మ నువ్వు మనుగర లేదే నీ ఓయమ్మ, నువ్వు లెక్కమ్మ నువ్వు మనుగర లేదే నీ ఓయమ్మ. ఇంటింటి గుమ్మలోన తోరణాసులాకైనావు, పెళ్ళిరు పండుగ వస్తే పరికరించి పందిలై నిందు ముత్తు ఐదుల ఇందు ముందు పెట్టైన చుట్టాలు పక్కన వచ్చిన చిరుగాడ పలకరించిన చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాకి చెట్టమ్మ, నువ్వు లెక్కమ్మ నువ్వు మనుగరా లేదే నీ ఓయమ్మ, నువ్వు లెక్కమ్మ మనుగరా లేదే నీ ఓయమ్మ.
వచ్చిన.
ఆకలిస్తే అమ్మాయి వచ్చి కడుపు నిండా పండైనావు, ఇద్దరొస్తే ఉయ్యాల గాలీర జోరిపాయినవు. ఆకలిస్తే అమ్మాయి వచ్చి కడుపు నిండా పండైనావు, ఇద్దరొస్తే ఉయ్యాల ఊగి గాలీల జోరిపాయినావు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.